హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈ క్రేజీ కిచెన్లో ఈరోజు నేను వచ్చిన టాపిక్ ఏంటంటే, మనకి వీడియోలో కనిపిస్తున్నారు కదండి, లక్కీ ప్రతిమ అంటే మనకి laughing buddha అని పిలుస్తాం కదండి. laughing buddha అని పిలువబడే ఈయనకి మన ఏ వాస్తు ప్రకారం ఏ దిశలో పెట్టుకుంటే మనకి కలిసి వస్తుంది. మనం ఏ ప్రతిమలు ఎన్నో రకాలుగా చూస్తూ ఉంటాం కదా, ఏ రకంగా పెట్టుకుంటే అనేది ఏ విధంగా కలిసి వస్తుంది అనేది చెప్తానండి. పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తే అర్థమవుతుంది.
పురాణాల ప్రకారం ఇన్ని ఈ హ్యాపీ మ్యాన్ అని, హుటాయి అని కూడా పిలుస్తారు. అతను అనేక శతాబ్దాల క్రితం జీవించిన చైనీస్ సన్యాసి. అతన్ని పెద్ద పొత్తి కొడుపు మరియు చిరునవ్వు కారణంగా అతను laughing buddha అని పిలుస్తారు. పురాణాల ప్రకారం లాఫింగ్ బుద్ధని లావుగా ఉన్న బొడ్డుపై కొట్టడం వల్ల సంపద, అదృష్టం మరియు శ్రేయస్సు లభిస్తాయి. ఇంకొకటి, ఆయన తల మీద రాస్తే, ప్రతిరోజు కుడి చేత్తో తల మీద రాస్తే కలిసి వస్తుందని కూడా నమ్ముతారు. నెక్స్ట్ వచ్చేసి మనకి డబ్బు ఆదాయపరంగా కలిసి రావాలంటే ఇంటికి ప్రవేశ ద్వారంలో తలుపు ఎదురుగా ఉంచటం మనకి ఉత్తమం. ప్రధాన ద్వారం నుండి లోపలికి వచ్చేటప్పుడు మనకి స్వాగతిస్తున్నట్టు పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనకి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు పని ఒత్తిడి, టెన్షన్ తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. పాజిటివ్ ఎనర్జీస్ని బాగా తీసుకొస్తుంది. మనం చూడగానే నవ్వు తెప్పించేటట్టు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి తూర్పు దిశలో బుద్ధుని విగ్రహం ఉంచినప్పుడు మనకి ఉద్రిక్తతలు, అనవసరమైన విభేదాలు పరిష్కరించబడతాయి. పిల్లలకి చదువులో అదృష్టం కావాలనుకుంటే, మనకి బాగా చదువుతున్నారు పిల్లలు, బాగా చదువుతున్నారు, ఇంకొక లక్ ఉంటే బాగా కలిసి వస్తుంది అనుకుంటే వాళ్ళు మనకి స్టడీ టేబుల్ మీద బుద్ధుని విగ్రహం ఉంచటం వాళ్ళకి బాగా పాజిటివ్ ఎనర్జీస్ని తీసుకొస్తుంది. మనకి మార్కెట్లో లాఫింగ్ బుద్ధాన్ని చూసినప్పుడు విభిన్న భంగిమల్లో ఉంటాయి కదండి. కూర్చున్న బుద్ధుడికి ప్రేమ స్థానంగా పరిగణిస్తారు మరియు మనకి ఆలోచనలు ప్రశాంతత ద్వారా సమతుల్యతను సూచిస్తుంది. నిలబడి ఉన్న బుద్ధుడు సంపద మరియు ఆనందాన్ని సూచిస్తుంది. ఒక చిన్న నగ్నెట్ సమర్పించడానికి సిద్ధంగా ఉన్న పెద్ద బంగారు నగ్నెట్ మీద కూర్చున్న బుద్ధుడు ఆనందాన్ని సూచిస్తుంది. ఫ్యాన్ ఆకారంతో టోపీతో ఉన్న బుద్ధుడు ఆనందం మరియు ఆనందాన్ని సూచిస్తారు. నిటారుగా ఉన్న చేతిలో బంగారు దిమ్మను పట్టుకున్న బుద్ధుడు సమృద్ధి మరియు అదృష్టాన్ని సూచిస్తుంది. బుద్ధుడు ఒక చేతిలో ఫ్యాను, మరో చేతిలో గోరింటాకు పట్టుకుని ఉండటం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం చేకూరుతాయి. బుద్ధుడు తన వెనుక బంగారు సంచితో శ్రేయస్సును సూచిస్తుంది. బుద్ధుడు తన సుదీర్ఘ ప్రయాణంలో అతన్ని రక్షించడానికి అతని కుడి భుజంపై ఒక అదృష్ట బ్యాగు మరియు అతని ఎడమ భుజంపై ఒక మడత ఫ్యాను పట్టుకున్నాడు. అలా ఉండటము మనకి చాలా లక్కీని కలిసి వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే మనం పసుపు బంగారు రంగులో laughing buddha విగ్రహము, బంగారు రంగులో laughing buddha విగ్రహం మనకి లక్కీని బాగా కలిసి చేస్తుందండి. మనకి ధనప్రాప్తిగా బాగా ఉపయోగపడుతుంది. ఈ బ్లాక్ కలర్లో ఉంటే కనుక laughing buddha మనకి మా చైనీస్ సంస్కృతిలో వీటిని మూలకాన్ని సూచిస్తుంది, యజమానికి అదృష్టం మరియు ధ్యానాన్ని ఆకర్షిస్తుంది. అదే ఆకుపచ్చ laughing buddha ఉంటే కనుక ఇది మనకి విగ్రహం చెక్క మూలకంతో ముడిపడి ఉంటుంది, పెరుగుదల మరియు సామరస్యాన్ని సూచిస్తుంది. రెడ్ కలర్ laughing buddha ఉంటే కనుక ఇది మనకి అదృష్టాన్ని ఆకర్షించడంలో సహాయపడుతుంది. వైట్ laughing buddha ఉంటే కనుక మరియు సంపదని మనకి శాంతి, ఆనందం మరియు సంపదను సూచిస్తుంది. ఇవి పెట్టుకోకూడని ప్రదేశాలు కూడా ఉంటాయండి. మనకి వంటింట్లో కానీ, నెక్స్ట్ బాత్రూంలో కానీ, మనము చెత్త వేసుకునే ప్రదేశాల్లో కానీ ఉంచుకోకూడదు. అలా మనము అదృష్టాన్ని కలిసి రావటం కాకుండా మనకు దురదృష్టాన్ని సూచిస్తుందండి. అవి అలాంటి ప్రదేశాల్లో పెట్టకూడదు. మనము దేవుణ్ణి ఏ విధంగా గౌరవిస్తామో ప్రతి వాళ్ళు ఏ విధంగా గౌరవిస్తారో ఆ విధంగా గౌరవించాలండి. ఆ విధంగా మనము శుభప్రదంగా ఉంచుకోవాలి. మేము చూడండి, మేము అయితే ఇంటికి ముఖద్వారంగా తూర్పు దిశగా అలా పెట్టుకున్నామండి. ముఖద్వారం ఎటుంటే అటు కలిసి వస్తుందని, మాకు కలిసి వచ్చిందని, అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఇలానే పెట్టుకుంటానండి. అమౌంట్ డబ్బు పరంగా అని చెప్పి నేను డబ్బులు వేసి లాఫింగ్ బుద్ధని అలంకరించుకున్నాను.
నచ్చిందండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది.